నా జుట్టు పొడుగనే మాటే కానీ నేను కూడా తెల్ల జుట్టుతో బాధపడుతూ ఉంటాను. సో మా ఫాదర్కి ఉండటం వల్ల నాకు కూడా జెనెటిక్స్ రావటం జరిగింది. సో ఈ తెల్ల జుట్టుతో నేను ఇబ్బంది పడుతూ ఉంటా. ఈ వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చుకోవటానికి నేనైతే ఏం చేస్తాను, తెల్ల జుట్టుని ఎలా మాయం చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. సో రెమెడీ ఏంటో చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి ఫుల్ చూసేయండి.
హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఒక వీడియో వచ్చేసరికి కనబడుతున్న తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడం ఎలా అనేది ఈరోజు ఇంకొక చిట్కాతో మీ ముందుకి వచ్చేసాను. మనము ఇంట్లోంచి బయటికి వెళ్ళామంటే ఫస్ట్ మనల్ని చూస్తారు కదా, ఏ అప్పుడే నీకు తెల్ల జుట్టు వచ్చేసిందా అని అడిగే వాళ్ళకి మనం అంత క్వశ్చన్ వాళ్ళు అడగకుండా ఉండాలంటే ముందుగానే మనం ఈ తెల్ల జుట్టుని కాస్త కవర్ చేసేసుకోవాలి. ఒకసారి తెల్ల జుట్టు వచ్చిందంటే అది ఇలా కవర్ చేయటం తప్ప మళ్ళా నల్లగా అనేది అవ్వదు. ఓన్లీ కవర్ చేస్తాం. ఇప్పుడు నేను చూపించే రెమెడీ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెయిర్ డై తీసుకుంటారు, కలర్ వేసుకుంటారు, అది ఎంతవరకు ఉంటుంది? మరలా తెల్ల జుట్టు వచ్చేస్తుంది, 2-3 వాషెస్కి వచ్చేస్తుంది. సో అలాంటి కెమికల్ హెయిర్ డైస్ కన్నా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే మనం తయారు చేసుకుని అప్లై చేయటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్దీగా ఉండొచ్చు. సో అందుకని ఈరోజు ఈ చిట్కా అనేది చెప్తున్నాను కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా ఏమీ అంత పర్మనెంట్ అయితే ఏం కాదు. పర్మనెంట్ అని ఎందుకు అంటామంటే ఇప్పుడు మీరు ఒకసారి అప్లై చేస్తారు, అది ఒక 2-3 వీక్స్ వస్తుంది. మరలా మీరు అప్లై చేసుకున్నారనుకోండి, మరలా 2-3 వీక్స్ అలా కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి ఇది పర్మనెంట్గా మీరు ఇలా అప్లై చేసుకుంటూ ఉంటే పర్మనెంట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో చెప్పొచ్చు. కాబట్టి ఎలాగా ఏంటి ఏం వాడాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇవన్నీ మీరు చూడాలంటే కనుక మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీరు ఏది మిస్ కాకుండా నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఒక వైట్ హెయిర్ కవరేజ్ చూసేద్దాం. ముందుగా అయితే కనుక మనందరి ఇంట్లో ఉండే బీట్రూట్ అనమాట. బీట్రూట్ మనం జస్ట్ కట్ చేస్తేనే మన హ్యాండ్స్కి చాలా మంచి కలర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసేసుకుని దీన్ని చక్కగా మనం కట్ చేసుకుని అండ్ పీల్ చేసుకోవచ్చు, చేసుకోకపోయినా పర్లేదు. ఇది జస్ట్ మనము ఏంటి అంటే మనకున్న వైట్ హెయిర్ని కవర్ చేయడానికి కాబట్టి పీలర్ అయితే కనుక నేనేమి చేయట్లే, జస్ట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాము. లేదంటే పీల్ అన్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా సరే. సో దీన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుని మనం దీన్ని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఎందుకని మనం బీట్రూటే తీసుకున్నాము అంటే కనుక ఇది మనకి రెడ్ కలర్ అనేది మన హెయిర్కి అందిస్తుంది. ఇన్ కేస్ మీరు మీకున్న వైట్ హెయిర్ మీద మీరు ఇది అప్లై చేశారనుకోండి, చక్కగా రెడ్ కలర్ లాగా మనకి వస్తుంది. అండ్ మనకి రెడ్ కలర్ కాదు బ్లాక్ కదా కావాలి అంటున్నారు కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. సో ఒక న్యాచురల్ డై లాగా మనకి హెల్ప్ అవుతుంది. మంచిగా న్యూట్రియంట్స్ లైక్ విటమిన్ సి కావచ్చు, కొలాజన్ ప్రొడక్షన్ అయినా, హెయిర్ హెల్దీగా ఉండటానికి విటమిన్స్, మినరల్స్ అన్నీ మనకి బీట్రూట్లో కూడా ఉంటాయి. అండ్ that ఇంకోటి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది. సో న్యాచురల్ కలర్ కూడా ఇస్తుంది కాబట్టి మనం యూజ్ చేస్తాం. దీన్ని ఏంటంటే మిక్సీ వేసేసుకుని జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేద్దామని ఇలా స్ట్రైనర్తో చేశాను, కానీ నాకు ఎందుకు అసలు రావట్లేదు, ఈ స్ట్రైనర్తో రావట్లేదు అని చెప్పి నెక్స్ట్ ఒక పల్చటి క్లాత్ తీసుకుని అందులోకి ఏదైతే మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం బీట్రూట్ అంతా ఇందులో వేసుకుని క్లాత్తో అయితే బాగా వస్తుందండి. ఒక జ్యూస్ అనేది మనకి కావాలి. ఇలా డైరెక్ట్గా అప్లై చేసుకున్నా కూడా మనకి హెయిర్కి ఉండిపోయి, హెయిర్లో ఉండిపోయి చిక్కులు పడి మనం పడుకున్న బెడ్ మీద అంతా అయిపోయి ఇదంతా ఎందుకు అని చెప్పి ఇలాగ ఒక క్లాత్లోకి పల్చటి క్లాత్లో వేసేసుకుని దీని నుంచి జ్యూస్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసేసాను అనమాట. సో చాలామంది హెన్నాతో ఎక్కువ చూపిస్తున్నాం, వేరేది ఏదైనా చూపించరా ఆల్టర్నేటివ్గా అని అడిగిన వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో హెన్నా కూడా మనకి రెడ్ కలర్ వస్తుంది, ఇది బాగా రెడ్డిష్ కలర్ వస్తుంది. హెన్నా అయితే కనుక మనకి కొంచెం లైక్ అది ఇంత రెడ్ అయితే రాదు, అది వేరే కలర్లో వస్తుంది, కొంచెం లైక్ ఇంకో కలర్, ఇంకో టైప్ ఆఫ్ రెడ్ కలర్లో వస్తుంది. సో హెన్నా లేదు అన్న వాళ్ళకి ఈ రెమెడీ హ్యాపీగా మీరు యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ జ్యూస్లోకి మనం ఏం తీసుకుంటున్నామంటే ఇండిగో పౌడర్ తీసుకుంటున్నా. ఇది ఇండిగో లీఫ్ పౌడర్ అండి, ఇదేం కెమికల్ కాదు. మనకి హెన్నా పౌడర్ ఎలాగో అలాగే ఇది కూడా పౌడర్ మనకి అమెజాన్లో కావచ్చు, లైక్ ఏ ఒక్క వెబ్సైట్లో అయినా మీకు దొరికేస్తుంది ఆన్లైన్లో, లేదంటే బయట స్టోర్స్లో, ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా ఉంటుంది చూడండి. సో ఒక కొంచెం బీట్రూట్ జ్యూస్లోకి నేను ఒక 2 to 3 spoons అనేది ఇండిగో పౌడర్ వేసేసుకుని, అంటే కన్సిస్టెన్సీ మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా చిక్కగా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుని హెయిర్కి అతుక్కునే విధంగా మనము రెడీ చేసేసుకోవాలన్నమాట. సో మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము. అంతే, ఇందులోకి నేను ఇంకేమీ వేసుకోవట్లేదు, జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ సింపుల్గా ఉండాలి, క్విక్గా అయిపోవాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఆల్రెడీ మీరు హెన్నా పెట్టుకున్న హెయిర్ అయితే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు, వెంటనే మీకు అది బ్లాక్ అయిపోతుంది. మీరు ఏదైనా అప్లై చేసుకునే ముందు మీ యొక్క హెయిర్ అనేది హెడ్ బాత్ చేసేసారా, డ్రై అయిపోయిందా, ఓకే, ఇంక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఆ డ్రై హెయిర్ మీద ఎక్కడైతే మీకు వైట్ హెయిర్ ఉందో, లేదు రెడ్ హెయిర్ ఉందో, ఆల్రెడీ హెన్నా పెట్టుకుని ఉన్నారా, వెంటనే హ్యాపీగా మీరు అప్లై చేసేసుకుని ఒక 30 to 40 minutes ఉన్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఏం షాంపూ ఏమొద్దు, నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత కంప్లీట్గా హెయిర్ డ్రై అయిన తర్వాత చూడండి బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. సో ఇది తెల్ల జుట్టును నల్లగా మార్చడమే కాకుండా మనకి జుట్టు అనేది ఊడిపోకుండా మంచిగా హెయిర్ కేర్ తీసుకున్న వాళ్ళం కూడా అవుతాం. చూపించిన అన్ని పదార్థాలు ఇంట్లో మనం వాడే పదార్థాలే కాబట్టి వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ అలాగే జుట్టు కూడా ఏమీ ఊడిపోదు, జుట్టు పెరగటానికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఉన్న తెల్ల జుట్టును కాస్త కవర్ చేస్తుంది. 2 in 1 లాగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఇది 2-3 వీక్స్ ఉంటుంది. దాని తర్వాత మరలా మీరు అప్లై చేసుకుంటూ ఉండాలి. మరలా 2-3 వీక్స్ వరకు ఉంటుంది. ఏంటంటే కెమికల్ హెయిర్ డైస్ కన్నా మనం న్యాచురల్గా ఇలా వాడుతూ ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ రావు, హెల్దీగా ఉండొచ్చు అన్న మెయిన్ కాన్సెప్ట్తో ఇలాంటి రెమెడీస్ అనేవి షేర్ చేస్తూ ఉంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు. Thank you for watching. Me Srividya.